హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు ఇప్పటి వరకు అర్థం కావాలనుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి అండి, తిరుపతికి వెళ్తున్నాము. ఆ స్వామివారు మమ్మల్ని పిలిచారు, మేము వెళ్తున్నాము. ఆ స్వామివారు ఎప్పుడు పిలిచినా కంపల్సరీ వెళ్ళాలే కదా, అందుకే మేము ఇక్కడికి వెళ్తున్నాము. ముందుగా మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. తిరుపతిలో తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఏ శతాబ్దంలో కట్టించారు, ఎవరు కట్టించారు? మీకు ఎవరికన్నా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుసో చూద్దాం మరి. అవును కదండి, మీకు అసలు విషయం చెప్పలే కదా. మా అమ్మాయికి తిరుపతిలో శ్రీవారి దగ్గర నృత్య ప్రదర్శన ఉన్నది కావున అలా నృత్య ప్రదర్శన చేసినట్టుంటుంది. స్వామివారు అదే విధంగా దర్శనం చేసుకోమని మాకు చెప్పారు. అందుకే మేము వెళ్ళాము. శ్రీవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మా అమ్మాయి కూచిపూడి దర్శనం ప్రదర్శన ఇవ్వడానికి వచ్చేసామండి. మొత్తానికైతే వచ్చేసాము తిరుపతిలో. మనం కాడ కాచిగూడ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కేసి ఇక్కడ తిరుపతిలో దిగేశాము. కానీ వీడికి వచ్చిన తర్వాత మధ్యలో వచ్చేటప్పుడే భయం భయంగా ఒక ఏదో తెలియని బాధ అనిపించింది. ఎందుకంటే మేము ముందుగా రిజర్వేషన్ అనేది చేసుకోలేదు. అంటే మూడు వందల టికెట్ దర్శనానికి కోసం అని తీసుకోలేదు. దర్శనం ఎలా అవుతుంది, ఎప్పుడవుతుంది, ఎంతమంది ఉంటారో అనే భయంతో ముందు ముందుకు వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్లో దిగంగానే ఒక ఆటో అతన్ని అడిగాము, ఇక్కడ టోకెన్స్ ఎక్కడ ఇస్తారా అని చెప్పేసి అడిగితే ఆ అతను ఏం చెప్పాడంటే, నేను తీసుకెళ్ళి టోకెన్స్ ఇప్పిస్తానండి, ఇప్పుడు ఇస్తున్నారు అని చెప్పారు. మేము దిగుడే రాత్రి పన్నెండు గంటలకు దిగాము. ఆ ఆటో అతను పట్టుకొని టోకెన్లు ఎక్కడ ఇస్తున్నారో అక్కడికి తీసుకెళ్ళాడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఆధార్ కార్డు చూపించమన్నారు. మేము తీసుకెళ్ళి ఆధార్ కార్డు చూపించాము. మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే ఒక టోకెన్ అయితే ఇచ్చారు. అది వచ్చేసి మళ్ళీ వేరే దగ్గర స్కాన్ చేసుకోవాలని చెప్పేసి, అది కూడా శ్రీవారి మెట్లు నుంచి వెళితేనే అది మనకు దర్శనం అనేది చేసుకోవడానికి వీలుంటుంది. అక్కడ మధ్యలో స్కానింగ్ చేసుకోకపోతే కూడా ఆ దర్శనం అనేది కాదని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఆ రోజు రాత్రి అక్కడనే బస చేసి పొద్దుగాల ఐదు గంటలకు బయలుదేరి అక్కడ బస్ ఆర్టీసీ బస్ స్టాప్లో బస్ ఎక్కాము. ఎందుకంటే శ్రీవారి మెట్లకు మళ్ళీ చాలా లాంగ్ ఉంటుంది అన్నట్టు. అక్కడ బస్సు ఎక్కితే మనకు శ్రీవారి మెట్లు ఎక్కే దగ్గరికి తీసుకెళ్ళి దించుతారన్నట్టు. అక్కడ దిగి మేము ఆనించెళ్ళి శ్రీవారి మెట్ల నుంచి పైకి వెళ్ళుకుంటా వెళ్ళామండి. అరే ఏంద్రాబాయ్ ఏం చెప్పాలి, మీ అందరికి తెలిసే ఉంటుంది. కానీ అక్కడ మనం లగేజ్లన్నీ తీసుకొచ్చుకుంటాం కదా, ఆ లగేజ్లు పట్టుకొని ఎట్లా ఎక్కుతామని అందరికి అనిపిస్తుంది. మీకు తెలిసే ఉంటుంది నాకు తెలిసి, అయినా మరీ చెప్తున్నాను. మనం తెచ్చుకున్న లగేజ్ అంతా అక్కడ కౌంటర్లు ఇస్తే అవన్నీ వ్యాన్లో తీసుకెళ్ళి మనకు పైన అక్కడ లాకర్లు పెడతారన్నట్టు. మనం మెట్ల ద్వారా వెళ్ళి అక్కడ లాకర్లు తీసుకోవచ్చు అన్నట్టు. అప్పుడు అది లెక్క అన్నట్టు. ఇప్పుడు మేము మెట్ల నుంచి స్టార్ట్ చేసినాము. మొత్తం టోటల్ వచ్చేసి టూ పాయింట్ వన్ కిలోమీటర్ ఉంటుంది ఈ స్ట్రెచ్ అనేది. ఇది వచ్చేసి మెట్లు రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయి మొత్తం టోటల్గా అన్నట్టు. నేను లెక్క పెట్టుకుంటా చూపించుకుంటా వెళ్ళాను. మీరు చూడండి, ఓపిక కొద్దీ చూస్తే అప్పుడు మీకు మెట్లు ఎన్ని ఉన్నాయి, ఎట్లా ఎక్కాము, మేము ఏమే విధంగా కష్టపడ్డాం అనేది మీకు అర్థమవుతుంది. అంతే బాయ్. యాక్చువల్గా తిరుమలకు వెళ్ళడానికి మూడు మార్గాలు ఉంటాయి. ఒకటి శ్రీవారి మెట్ల ద్వారా, రెండోది అలిపిరి మెట్ల ద్వారా, మూడోది ఘాట్ రోడ్ ద్వారా. కాబట్టి అందరైతే చాలా వరకు అలిపిరి మెట్ల ద్వారానైతే వెళ్తారు, దానికే ప్రియారిటీ ఇస్తారు. కానీ శ్రేష్టంగా మనకు వెళ్ళడానికి, తిరుమలకి వెళ్ళడానికి, స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే శ్రీవారి మెట్లే శ్రేష్టం అంటారు. ఎందుకంటే ఆ మన శ్రీవారు దేవుడు శ్రీవారి మెట్ల ద్వారానే నడుచుకుంటూ వెళ్ళాడని చెప్పేసి పురాణాలలో గాథ ఉంది కాబట్టి దానివల్ల శ్రేష్టమని నేను చెప్పగలుగుతున్నా. మీకు ఇంకేమన్నా తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేతగాని వాళ్ళు ఇట్లా బస్సులో వెళ్ళొచ్చు. వాళ్ళకు ఇంకా మూడు వందల టోకెన్లు, రిజర్వేషన్లు ఇంకా వేరే వేరే ఉంటే బస్సులో కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు ఏ విధంగా దర్శనం చేసుకున్నారు, ఏ విధంగా మెట్ల ద్వారా వెళ్ళారో, అలిపిరి మెట్ల ద్వారా వెళ్ళారా, శ్రీవారి మెట్ల ద్వారా వెళ్ళారా, లేకపోతే మూడు వందల టోకెన్లు తీసుకొని ఘాటు ద్వారా వెళ్ళి దర్శనం చేసుకున్నారా, మీకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మెల్లగా మేము ఎక్కడం స్టార్ట్ చేసినాం. రెండు వందల యాభై మెట్లు అయిపోయింది, మూడు వందల మెట్ల దగ్గరకు వచ్చాము. ఎక్కుతుంటే అయితే బాగానే అనిపించింది అబ్బా. చుట్టూ చూస్తుంటే చాలా మంచిగా ఉంది ప్లేస్ అయితే, పీస్ఫుల్గా ఉంది. పబ్లిక్ అంతా ఎక్కువ ఏమైతే లేరో. మెట్లు ఎక్కుతుంటేనైతే చాలా బాగా అనిపించింది. కానీ చాలా వరకు చాలామంది మొక్కుకొని అక్కడ వంగి బొట్లు పెట్టుకుంటూ, ఆరతి కర్పూర బిళ్ళలు పెట్టుకుంటూ వెలిగించుకుంటూ పోతుంటే నాకు చాలా బాగా అనిపించింది అబ్బా. ఇలా మొక్కి శ్రీవారికి ఎంత మంచి సేవ చేస్తున్నారో అనిపించింది నాకైతే, బాగా అనిపించింది. చూసారా అక్కడ మొత్తం ఆరతి కర్పూరాలు పెట్టుకుంటూ వెలిగించుకుంటూ పోతుర్రు. ఇక నాలుగు వందల మెట్టే ఎక్కినాం. ఇక ఎక్కినాక ఇక మెల్ల ఎనర్జీలో అనేది లాస్ అవుతూ ఉంటుంది కదా, మెల్లగా మెల్లగా దమ్ అనేది వస్తుంటుంది. ఎక్కుకుంటా మెల్లగా నెమ్మదిగా అయితే మేము వెళ్ళినాం. మీరు ఎలా వెళ్ళారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే వేయండి తప్పకుండా. అరే ఇదంతా కాదే, మనం తిరుపతికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, కానీ దర్శనం కావాలంటే ఆ దేవుని దయ, కృప, కరుణా కటాక్షాలు మనకు ఉంటేనే దర్శనం అవుతుందట. నాకైతే చాలా అనిపించింది అబ్బా. నేను ఇదివరకు చాలాసార్లు అనుకుంటున్నా పోదామని పోదామని, ఏదో వాయిదాలు పడుకుంటూ ఏదో అనుకుంటూ క్యాన్సిల్ అయిపోతుంది తప్ప పోవడం అయితే లేదు. ఆ దేవుడు మనకు దర్శనం ఇస్తా రా బాబు అంటేనే మనం వెళ్ళాలట.
నాకు తెలిసిందైతే చాలా వరకు నేను బయట విన్నాను, నేనైతే చాలా విన్నాను, నాకు అనుభవం అయితే అయింది. మీకెవరికైనా ఇట్లైనా అనుభవం అయిందా? ఆ దేవుడు పిలిచినప్పుడే మీకు దర్శనం ఇచ్చారా, లేకుండా మీరు అనుకొని అనుకోకుండానే వెళ్ళిపోయారా? ఎవరికన్నా అలా అనిపించితే అది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మొత్తానికైతే ఐదు వందల మెట్లు అయితే ఎక్కినాం అబ్బా మేమైతే సక్సెస్ఫుల్గా. అట్లా అట్లా మెల్లగా ఎక్కుకుంటూ పోతున్నాం, మధ్యలో మధ్యలో ఆక్కుంటూ కొంచెం విశ్రాంతి తీసుకుంటూ ఇక వెళ్తున్నాం. కానీ శ్రీవారి మెట్లు ఎక్కితేనైతే కొంచెం హార్డ్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే అలిపిరి నుంచి వెళ్తుంటే అక్కడ కొంచెం ఈజీ ప్రాసెస్ ఉంటుంది, బయట మంచిగా కొంచెం వేరే తిరుగుంటే మెట్లంతా హార్డ్గా అనేది ఏముండదు. కానీ ఈ శ్రీవారి మెట్ల ద్వారానైతే వెళ్తే కొంచెం హార్డ్గా ఉంటుంది. భక్తితో ఎక్కితే ఆ హార్డ్ అనేది ఏమనిపించదు, చాలా బాగా అనిపిస్తుంది. మనం ఎక్కుతామో ఎక్కలేమో అనే భయం కూడా మధ్యలో వస్తుంది. అది మోకాల పర్వతం దగ్గర మనకు అలా అనిపిస్తుంటుంది. కానీ కానీ మొత్తానికైతే ఆ దేవుడి కరుణా కటాక్షం మనం ఎదున్నా అది ఎక్కేస్తాం. కానీ చాలా ముసలోళ్ళు కూడా ఎక్కేస్తారు ఈజీగా. నాకు అనిపించింది ఆ దేవుని లీలలు ఏం లీలలు అయ్యా అని. అలా మేము ఇక గోవిందనామాలు చదువుకుంటూ మెల్లగా ఎక్కుతూ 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 ఉన్నాం. ఇక లాస్ట్కు మొత్తానికి అయితే మూడు ఆరు వందల యాభై మెట్టు దాకా వచ్చినాము. ఇక వచ్చి ఇంకా ఇన్ని మెట్లు ఉన్నాయా అని ఆలోచించుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ గోవిందనామాలు చదువుకుంటూ మెల్లగా ఎక్కుతూ ఉన్నాం అన్నట్టు. పోయేటోళ్ళం వాళ్ళ వీళ్ళని పలకరించుకుంటూ ఎక్కుతున్నాం. ఇక చూడండి ఇక్కడనే ఏటవాలు ఉంటుంది. అవన్నీ ఎక్కొచ్చిన తర్వాత మనకు కొంచెం అలసట అనేది అనిపిస్తుంటుంది, కాళ్ళు అనేది కొంచెం పీకుతున్నట్టు అనిపిస్తుంది. ఇవి ఎక్కాలంటే కొంచెం కాళ్ళల్లో బలం అనేది మళ్ళీ దమ్ అనేది వస్తుంటుంది. కానీ ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఎక్కుతుంటే ఇంకా ఎక్కాలనిపిస్తూ ఉంటుంది. ఆ ఉత్సాహం అనేది మన లోపల బాడీ లోపల తెలియకుండానే వచ్చేస్తుంది. ఆ స్వామివారిని చూడాలి అనే తపనతోనా లేకపోతే భక్తి భావంతోనా తెలియదు, కానీ అవి ఎక్కలేమని మన మనసు అనిపిస్తున్నా కూడా మన కాళ్ళు ఆటోమేటిక్గా ఎక్కుతూ ముందుకు సాగిపోతూ ఉంటాం అనిపిస్తుంది. నాకైతే అనుభవంతో చెప్తున్నా, నాకైతే అలా అనిపించింది.
ఏటాలు ఉంటాయి ఇప్పుడు నుంచి.
కానీ ఎక్కలేమో కావచ్చు అనుకున్నాం, కానీ చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది ఎక్కేటప్పుడైతే. మొత్తానికైతే ఎనిమిది వందల యాభై మెట్టు దాకా వచ్చేసినాము ఇక మేము. మీరు ఎప్పుడైనా శ్రీవారి మెట్లు ఎక్కారో, ఎక్కితే మీ అనుభవాలని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగానే అయితే రిప్లై ఇస్తాను పర్సనల్గా. మీరు ఎక్కినట్టుంటే మీ అనుభవం ఎట్లా ఉంది ఏంటిది అనేది రిప్ చెప్పండి మాకైతే. చూద్దాం ఎంతమంది ఎక్కారో, ఎలా వాళ్ళ అనుభవం ఎలా ఉంది అనేది తెలుసుకుందాం మనం. ఇక అట్లాగే అట్లే ఇక గోవిందనామాలు స్మరించుకుంటూ ఆ భక్తి భావంతో స్వామివారిని తలుచుకుంటూ ముందుకు సాగిపోతూనే ఉన్నాము. చూస్తున్న కొద్దికి మెట్లు ఇంకా ఉన్నా ఉన్నాయి అనిపిస్తుంది. ఆ విధంగా భక్తి భావంతో స్వామివారిని దర్శించుకోవాలి, స్వామివారి నామాలు చెప్పుకుంటూ మొత్తానికైతే మేమైతే వెయ్యో మెట్టు దాకైతే వచ్చేసినాం అన్నట్టు. వెయ్యో మెట్టు దగ్గరికి వచ్చేసి అమ్మయ్య వెయ్యి మెట్లు అయితే కంప్లీట్ చేసుకున్నాం రా బాబు అనిపించింది. ఇంకా వెయ్యి మెట్లు ఇంకా పన్నెండు వందల మెట్లు ఎక్కాలి, ఆ స్వామివారిని ఎప్పుడు చూడాలని ఒక కుతూహలం అయితే మాకు చాలా బాగా అనిపించింది. మేమైతే ఎర్లీ మార్నింగే ఆరు గంటలకు స్టార్ట్ చేసినాము మెట్లు ఎక్కడము. అట్లా మెల్లగా ఎక్కుతూ ఎక్కుతూ స్వామివారిని తలుచుకుంటూ మేమైతే ముందుకు సాగిపోయినాం అన్నట్టు.
ఇలా మెట్లు ఎక్కుతూ స్వామివారిని తలుచుకుంటూ వెళ్ళి ఇలానే వెళ్ళిపోతూ ఉన్నాము. యాక్చువల్గా మీకు స్వామివారిని ఎలా దర్శించుకోవాలో మీకు తెలుసా? ఫస్ట్ మనం తిరుపతికి వెళ్ళినప్పుడు, తర్వాత తిరుమలకు పైకి వెళ్ళినాక మనము గుండంలో స్నానం చేసి తర్వాత వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్తేనే మన కోరికలు అనేది నెరవేరుతాయి అని చెప్పేసి అక్కడ స్థల పురాణం చెప్తుంది. చాలా వరకు చాలామంది డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళి అక్కడ స్వామివారిని డైరెక్ట్ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకొని సైలెంట్గా వచ్చేస్తారన్నట్టు. చాలా వరకు ఇలానే చేస్తారు. ఎందుకంటే అక్కడ దర్శనానికి వెళ్ళాలి వెళ్ళాలి అదే మూమెంట్తోనే ఉంటారు. కానీ ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే మనము తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవాల్సి వస్తుందన్నట్టు. ఇక మొత్తానికైతే పదకొండు వందల యాభై మెట్టు దాకా వచ్చామండి. కానీ ఇక్కడి నుంచే చాలా వరకు చాలా కష్టంగా ఉంటుంది మెట్లు ఎక్కాలంటే. చాలా ఆయాసం వస్తుంటుంది, కాళ్ళల్లో పట్టు అనేది తప్పిపోతూ ఉంటుంది, మనకు ఎక్కగలుగుతామా అనే ఒక అదొస్తుంది. కానీ ఆ స్వామివారిని తలుచుకుంటూ అలా ముందుకు సాగిపోతుంటే ఇంకా ఎక్కలేని ఎనర్జీ అనేది లోపటి నుంచి వస్తూ ఉంటుంది. ఇలా మొత్తానికైతే మేము సగం వరకైతే మెట్లు అనేది ఎక్కేసామన్నట్టు. ఇప్పుడు ఇక్కడ మనము అక్కడ టోకెన్ తీసుకున్నాం కదా, ఆ టోకెన్ అనేది ఇక్కడ స్కాన్ చేయించుకోవాలి. ఒకవేళ ఇక్కడ స్కాన్ చేయించుకోకుండా మనం వెళ్ళిపోయామనుకోండి, ఆ టికెట్ అనేది టోకెన్ అనేది వ్యాలిడిటీ కిందికి రాదన్నట్టు. కంపల్సరీ ఆ దగ్గర మనం స్కాన్ అనేది చేయించుకుంటేనే అది వ్యాలిడిటీ కిందకు వస్తుంది. అక్కడ టోకెన్ తీసుకొని మనం డైరెక్ట్ బస్సులో వెళ్ళిపోయి వచ్చామని అనుకుంటారు. దానివల్ల అక్కడ స్కాన్ కాకపోతే లోనికి అనేది ప్రవేశానికి పంపించారన్నట్టు. చూడండి శేషాచలం కొండలు ఎంత బాగుందో, మొత్తం చెట్లు చేమలతోని మంచి ప్రకృతితోనైతే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఇలా కొండలను చూస్తూ ఉంటే మేము ఎక్కువ వచ్చిన మొత్తం అదంతా మర్చిపోయి ఆహ్లాదంగా అయితే ఆనందంగా అయితే చాలా బాగా అనిపించింది నాకైతే చూస్తుంటే. ఆ గుహలు, ఆ కొండలు, ఆ గుట్టలు, ఆ చెట్లు అవన్నీ చూస్తుంటే చాలా చాలా అయితే బాగా అనిపించింది. మీరు చూస్తున్న వాళ్ళకు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ స్కానింగ్ చేసుకొని మేము వెళ్ళిపోవడం అయితే జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ ఇక మొత్తం మెట్లు ఎక్కాలి కదా, ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి కదా, అలా మళ్ళీ స్టార్ట్ చేసాము. అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని చాలా వరకు తిరుమలలకు వచ్చే వాళ్లకు ఇదివరకు ప్లాస్టిక్ బాటిళ్ళు ఇవనేది నిషేధించారు. ఇప్పుడైతే ఇదివరకు తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం వల్ల వన్యప్రాణులకు హాని కలుగుతుందని చెప్పేసి అప్పుడు ఇవన్నీ బహిష్కరించారు. ఇప్పుడు సీసాలోనే వాటర్ అని చెప్పేసి ముందుగానే మనకు మెట్లెక్కే దారంలో చూస్తారు, మనం ఏమైనా ప్లాస్టిక్ బాటిల్ తీసుకుపోతున్నాం అనేది చెక్ చేసి అక్కడ ఏమైనా ప్లాస్టిక్ బాటిల్ ఉంటే కిందనే అప్పగించి రావాలి. కానీ అక్కడ అమ్మే వాళ్ళు, షాప్ వాళ్ళు ఆ ఫ్రూటీలని, ఓఆర్ఎస్లని, ఆ ప్లాస్టిక్ డబ్బాలు అక్కడ మొత్తం పడేస్తున్నారు. ఎక్కడైనా సరే మనం చెత్త కుండిలో పడేస్తే చాలా మంచిది. అక్కడ ఉత్తగా అట్లా పడేస్తే జంతువులైనా సరే లేకపోతే పర్యావరణానికైనా హాని కలిగిపోతుంది. జంతువులు వచ్చేసి వాటి తింటే వాటి వల్ల వాటి జీర్ణ వ్యవస్థ ఖరాబ్ అవుతుంది, వీటికి మరణం అని కూడా సంభవించవచ్చు. ఎందుకంటే గొంతులో చిక్కుపోవడం లేక అరగకపోవడం వల్ల వివిధ రూపాలతోని వీటికి హాని కలగవచ్చు. కాబట్టి భక్తులు ఎవరైనా సరే మిగతా వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అడ పడకు పడేయకుండా అవి చెత్తబుట్టలో డస్ట్బిన్లో పడేస్తే చాలా మంచిది. మన తిరుమలను మనమే క్లీన్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ మన సంపదన కాబట్టి మనం అన్నీ క్లీన్గా ఉంచుకుంటే బాగుంటుంది కదా. మీకు అందరికి తెలుసు, కానీ ఏదో నాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడి నుంచి మనకు ఎక్కాలంటే కాళ్ళల్లో బలం లేకుండా పోయినట్టు అలసటగా చాలా వరకు అనిపిస్తుంటుంది. ఇక్కడ ఫ్రూట్స్ అండ్ ఓఆర్ఎస్ ప్యాకెట్లు అని చెప్పేసి, ఈ గ్లూకోజ్ ప్యాకెట్లని, నిమ్మరసం అని చెప్పేసి చాలా వరకు అమ్ముతూ ఉంటారు. చాలా వరకు అయితే నిమ్మరసంనికే తాగడానికి ప్రియారిటీ అయితే ఇవ్వండి. ఎందుకంటే అవన్నీ వేరే వేరే తాగడానికన్నా నిమ్మరసం తాగితే మనకి ఎనర్జీ అనేది ఎక్కువ వస్తుంది. ఆ నిమ్మరసం తాగితే చాలా మంచిది, మనకి ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతాయి. పెరిగి అప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళడానికి సులువుగా ప్రయాణించడానికైనా వీలుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకు నీరసం అనిపించింది అనుకోండి, కంపల్సరీ నిమ్మరసం అనేది తాగండి. అలా తాగేసి మేము ముందుకు సాగిపోతున్నాము. భక్తులు చూడండి ఎంత బా చాలామంది ఉన్నారో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇది ఒక రకం జాతి కొండెంగ. మనమైతే కొండెంగ అనుకుంటాం, వాళ్ళు ఇక్కడ ఏమని పిలుస్తారో తెలియదు, ఇది ఏం జాతి తెలియదు. కోతి జాతుల్లో చాలా వరకు అయితే ఇక్కడ వచ్చి ఉన్నాయి. అక్కడ మొత్తం బల్లలను ఊపుడు, రేకులను కొట్టడం అయితే చేస్తూ ఉన్నాయి. లాస్ట్కి అయితే మేము పదమూడు వందల మెట్ల దగ్గర వచ్చామండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా పైకి ఉన్నది, నిటారుగా ఉన్నది కాబట్టి అలా ఎక్కాలంటే చాలా ఓపిక శక్తి కావాలి. కాబట్టి అలా కొంచెంసేపు చూసి ఇక్కడ జంతువులతో మమేకమై చూసుకుంటూ ఆనందపడుకుంటా ఇలా వెళ్ళిపోతూ ఉన్నాం అన్నట్టు, ఇక ముందుకు సాగిపోతూ ఉన్నాం అన్నట్టు. స్వామివారిని దర్శించుకోవాలి కదా, ఆ స్వామివారిని చూడాలంటే ఇవన్నీ కష్టాలని పడాలి. ఆ ఎన్ని కష్టాలు పడి ఆ స్వామివారిని ఒక్కసారి చూస్తే ఆ కష్టాలన్నీ తీరిపోతాయి మనకు. ఆ స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఆ స్వామివారి చిరునవ్వుతో మనం మమేకమైపోయి ఆహా ఎంత భాగ్యంరా ఇది దొరికింది ఈ స్వామిని దర్శించుకోవడం అనిపిస్తుంది మనకు. లాస్ట్కి అయితే రెండు వేల మెట్టు వరకు అయితే వచ్చేసామండి.
ఇక దగ్గరికి వచ్చేసామన్నట్టు. ఇప్పుడు మనం ఇంత ఈ మెట్లు ఎక్కడానికి ఎంత కష్టపడుతున్నాం, కానీ పూర్వకాలంలో ఇంత మెట్లు లేకుండా మొత్తం బండరాళ్ళు ఇవి ఉండేవాట. అవి ఎక్కడానికి ఎట్లా ఎక్కి స్వామివారిని దర్శించుకున్నారో నాకైతే అర్థం కాలేదు. కానీ అప్పుడైతే చాలా వరకు మొత్తం రాళ్ళ నుంచి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకునేవారు. మనకి ఇప్పుడైతే ఆ మెట్లు రాతి మెట్లు అనేది చేసి పెట్టడం వల్ల ఈ రాతి మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళి మనం శ్రీవారిని దర్శించుకుంటున్నాము. ఎంత మహాభాగ్యం చెప్పండి. కొంతమంది అయితే వంగుకుంటూ లేచుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే ఆ మెట్ ప్రతి ఒక్క మెట్టుకు కుంకుమ, గంధం, పసుపు ఇట్లా రాసుకుంటూ వెళ్తున్నారు. కొంతమంది అయితే అక్కడ కర్పూర హారతి బిళ్ళలు వేసి వెలిగించుకుంటూ వెళ్తున్నారు. అది ఇంకా ఎంతో కష్టం కదండి. మొత్తానికైతే రెండు వేల రెండు వందల యాభై మెట్టు దాకా వచ్చేసాము. ఇక దగ్గరికి వచ్చాము, ఆ స్వామివారిని దర్శించుకోవాలి కానీ ఇంకా ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నాము. మీకెంత మంచికి మంది ఇలా శ్రీవారి మెట్లు ఎక్కి వెళ్ళారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇగో రెండు వేల మూడు వందల మెట్టు ఇక దగ్గరికి వచ్చేసామన్నట్టు ఇక మనము. ఇక మొత్తానికైతే మేమైతే మెట్లు ఎక్కడం అయితే దగ్గరికి వచ్చింది, కంప్లీట్ అనేది అయిపోతుంది అన్నట్టు. ఇక లాస్ట్కు రెండు వేల మూడు వందల యాభై మెట్టు అన్నట్టు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి శ్రీవారి నామాలు ఉంటాయి. ఆ నామాల దగ్గర కొబ్బరికాయలు కొట్టడము, పసుపు కుంకుమ వేసి ఆ హారతి కర్పూల బిళ్ళలు వేసి హారతి తీసుకోవడం అయితే ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. స్వామివారి నామాలు దర్శించుకోండి, చాలా బాగుంటుంది. మొత్తానికైతే మేము శ్రీవారి మెట్ల ద్వారా మొత్తానికి పైకి చేరుకున్నామండి. తిరుమలకి వచ్చేసాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మండపం ఉంటుంది. ఈ మండపం దగ్గర విశ్రాంతి తీసుకోవచ్చు. ఆ మండపం దగ్గర బాగుంటుంది, చాలా అయితే బాగుంటుంది. ఈ మండపంలో విశ్రాంతి తీసుకున్న తర్వాత మనం ముందుకెళ్తే అక్కడ టీ స్టాల్స్ ఇట్లా అవన్నీ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఎక్కి వచ్చిన తర్వాత అక్కడ తాగడానికి వీలుంటుంది అని చెప్పేసి చాలా వరకు అక్కడ ఆగి వాళ్ళు తాగుతారు. కానీ కొంచెం ముందుకెళ్తే మనకు శ్రీవారి ఈ సేవా కార్యక్రమం చేసేవాళ్ళు అక్కడ పాలు అనేది పోస్తూ ఉంటారు. ఆ టీ కాఫీ తాగకుండా ముందుకెళ్ళి అక్కడ స్వామివారి ప్రసాదంగా ఆ పాలను తా సేవిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇవి తాగితే బాగుండదు కదా, ఎందుకంటే మనం ఇంత అవస్థ పడుకుంటూ వచ్చేసాం కదా, అప్పుడే టీ కాఫీ తాగడం బాగుండదు శరీరానికి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మేము మెట్లు ఎక్కినప్పుడు అక్కడ చాలామంది ఆ టీ స్టాల్ దగ్గరనే ఆగి టీ కాఫీ తాగడం, బిస్కెట్లు తినడం చేస్తూ ఉంటారు అన్నట్టు. అందుకు నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ మనం ముందుకు వస్తే ఇక శ్రీవారిని సేవ చేసు సేవ చేసే వాళ్ళు వచ్చి ఇక్కడ పాలు అనేది పోస్తూ ఉన్నారు అన్నట్టు. మేమైతే రెండు గ్లాసులు అయితే పాలు తాగామండి, చిన్న చిన్న గ్లాసులో తాగేసి అక్కడి నుంచి మేమైతే బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి ఇక్కడ పక్కనే లగేజ్ కౌంటర్ ఉంటుంది అన్నట్టు. మనం కింద లగేజ్ ఇచ్చాం కదా, ఆ లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఆ లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం స్లిప్ చూపిస్తే వాళ్ళు మన లగేజ్ అనేది తిరిగి మనకి ఇస్తూ ఉంటారు. ఆ లగేజ్ తీసుకొని మళ్ళీ మేము ప్రయాణం అనేది కొనసాగించినాం అన్నట్టు.
ఇక లగేజ్ తీసుకున్న తర్వాత మనకు రూమ్ కావాలి. రూమ్ కావాలంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మనము బుక్ చేసుకుంటే మనకు ఇక్కడ కనిపిస్తున్న డిస్ప్లేలో మనకు ఆ నెంబర్ అనేది కేటాయిస్తారు అన్నట్టు. ఆ నెంబర్ వచ్చినప్పుడు మనకు అక్కడికి వెళ్ళి మనం ఒక స్లిప్ తీసుకుంటే మనకి ఎక్కడ కేటాయించారు, మనకి ఎక్కడ రూమ్ ఇచ్చారనేది అందులో తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత దాన్ని తీసుకొని మనం అక్కడికి ఆ ప్రాంతానికి వెళ్తే మనకు రూమ్ అనేది అలొకేట్ చేస్తారన్నట్టు. ఇది మేమైతే మాకైతే రూమ్ అయితే దొరికిందండి. ఆ దేవుని కృపతో అయితే మాకు రూమ్ అయితే దొరికింది. ఆ రూమ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ బయట వ్యూ అన్నట్టు. ఎందుకంటే మొబైల్ అన్నీ అన్నీ ఆ రూమ్లో పెట్టేసి మేము వచ్చేసాము. వచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను అన్నట్టు. మళ్ళీ తీసుకొచ్చుకున్న తర్వాత మొబైల్ ఇట్లా తీసుకొచ్చుకొని బయట మనకు ఉంటుంది కదా, అక్కడ చూపిస్తున్నాను. మాడప వీధులు అంటారు కదా, ఇవన్నీ శ్రీవారి మాడప వీధులు అన్నట్టు. ఇక్కడ నుంచి మనకు వ్యూ అనేది చాలా వరకు చూసుకుంటారు. అక్కడ ఫొటోస్ గ్రాఫిక్స్ ఇట్లా అవన్నీ తీసుకుంటారు అన్నట్టు. ఇక్కడే అన్నీ మనకు బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు స్వామివారి బల.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లా విధంగా కామెంట్ చేయండి.